నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది హ్యుందాయ్ శాంట్రో, 2006 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2026 12 నెలల వరకు అయితే పేపర్ వ్యాలిడిటీ ఉంది సార్. దాదాపు 20 ఇయర్స్ అవుతుంది వెహికల్. దాదాపు ఇంకొక సంవత్సరం నుంచి వెళ్ళి ఇంకొక 15 నెలలు, 16 నెలల వరకు అయితే పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఆటో గేర్ వెహికల్ సార్ ఇది. టోటల్ అయితే బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. జస్ట్ 62,000 చిల్లర మాత్రమే తిరిగింది. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి. ఆ ఇంటీరియర్ కూడా ఆ లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఎక్సలెంట్ ఉంది బండి అయితే. బండికి సంబంధించిన ఏ పీస్ అయితే ఇప్పటి వరకు రెగ్యులర్ ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. టోటల్ జెన్యున్ ఉంది. టమాటా రెడ్ కలర్ వెహికల్ సార్ ఇది. ఆటో గేర్ వెహికల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ అయితే చూసుకోర్రి. చాలా బాగుంది వెహికల్. 2006లో ఆటో గేర్ వెహికల్ సార్ ఇది. ఆల్రెడీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, అంటే మామూలు మ్యూజిక్ సిస్టమే ఉంది. లెదర్ సీటింగ్ ఉంది. జస్ట్ 61,935 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇంజన్ వాయిస్ కూడా మీకు చూపిస్తా. సైలెంట్ ఉంది సార్. ఓన్లీ పెట్రోల్ అయినా, ఎలాంటి ఎల్పిజి కానీ అది ఏం లేదు, సిఎన్జి కానీ ఏం లేదు. టోటల్ అయితే బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి. మేము 2006 వరకు ఇప్పటి వరకు గ్లాసులు ఉన్నాయి. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి డ్యామేజ్ ఉంది. కంపల్సరీ గ్లాస్ అయితే చేంజ్ చేసుకోవాలి. వెహికల్ కాస్ట్ వచ్చేసి కస్టమర్ 75,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది సార్. ఓన్లీ పెట్రోల్ వెహికల్ ఇది. ఇలా ఎలాంటి ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. బండి మాత్రం మంచిగా ఉంది. ఒక చిన్న చిన్న గీతలు కూడా లేవు సార్. బాగా చాలా అంటే చాలా బాగుంది. బండికి సంబంధించిన ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు, ఏ పీసు రిప్లేస్ కాలేదు. టోటల్ జెన్యున్ ఉంది. చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయి. ఇగో ఈ ఒక్క చిన్న డ్యామేజ్ అవుతుంటుంది ఇక్కడ. సొట్టపోయినట్టు మీకు దగ్గరకు వచ్చితేనే కనబడుతుంది. ఈ డ్యామేజ్ తప్ప మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ లేదు. ఓన్లీ కస్టమర్ అయితే 75,000 రూపాయలు చెప్తున్నాడు సార్. టోటల్ జెన్యున్ ఉంది. ఆటో గేర్ వెహికల్. 2026 వరకు అయితే, 26 12 నెలల వరకు అయితే వ్యాలిడిటీ ఉన్నాయి పేపర్లు. హ్యుందాయ్ శాంట్రో 2006 11 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది సార్. రెండు వేల 6 12 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. పేపర్ వ్యాలిడిటీ వచ్చేసి 2026 12 నెలల వరకు వ్యాలిడిటీ ఉంది. జస్ట్ 62,000 మాత్రమే తిరిగింది. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటైతే డ్యామేజ్ ఉంది సార్. దాదాపు నాలుగిటి నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి. టోటల్ జెన్యున్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 75,000 రూపాయలు చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు. ఇది auto gear vehicle sir, Santro auto gear vehicle ఇది. ఓన్లీ పెట్రోల్ వెహికలే, ఇలా ఎలాంటి ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. టోటల్ అయితే బండి జెన్యునే ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ అయితే చూసుకోరు. వెహికల్ లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Thank you.